డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో విజయవాడ సితార సెంటర్ సమీపంలో ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఐదవ రోజు ఆదివారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డూండీ గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో విజయవాడ సితారా సెంటర్ సమీపంలోని లేబర్ కాలనీ మైదానంలో నిర్వహిస్తున్న వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. డెబ్బై రెండు అడుగుల కార్యసిద్ధి మహాశక్తి గణపతిని దర్శించుకునేందుకు నగర నలుమూలల నుంచి భక్తులు క్యూ కట్టారు. ఉత్సవాల్లో భాగంగా ఐదవ రోజు ఆదివారం సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఉత్సవాలలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా గణనాథునికి నిర్వహించిన ప్రత్యేక పూజల్లో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్న లక్ష్యంతో డెబ్బై రెండు అడుగుల భారీ మట్టి గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందాలని ఆకాంక్షించారు.
కొద్దిగా ముందు ఖాళీగా ఉందాం.
ॐ गङ्गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः।
సెల్ఫీల కోసం చాలా టైం తీసుకుంటారు, మీరు గమనించుకోవాలి.
अष्टविनायक नमो नमः।
త్వరగా ముందుకు జరుగుతూ ఉండాలమ్మా, వెనక చాలా మంది భక్తులు ఉన్నారు.
गणपति बाप्पा मोरया।
లే కొద్దిగా ముందుకు ముందుకు గమనించుకొని రావాలి త్వరగా. ఇక్కడంతా ఖాళీగానే ఉంది, చూసుకోండి. మీరు చూసుకొని ముందుకు రావాలి, ఇక్కడ ఖాళీగానే ఉంది కదా. అయిపోయారు జనం అంతా సెల్ఫీల కొల్లో. కొద్దిగా ముందుకి రావాలి, వెనక వైపు.
ॐ गङ्गणपतये नमो नमः।
రే తమ్ముడు.
श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया। ॐ गङ्गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। मङ्गलमूर्ति मोरया।
ॐ गं गणपतये नमो नमः। श्रीसिद्धिविनायक नमो नमः।
ఇక్కడ ఖాళీగా ఉంది, ఇక్కడ రండి.
డూండీ గణేష్ సేవ సమితి ఆధ్వర్యంలో డెబ్బై రెండు అడుగుల శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి.
ఇక్కడ వెనక్కి మీరు అందరూ ఇక్కడ వెనక్కి దగ్గర ఖాళీగానే ఉంది, కొంచెం ముందుకు రండి. వేలాది మంది భక్తులు క్యూ లైన్ లో ఆగిపోయి ఉన్నారు.
మీరు చూస్తే అసలు ప్రజలు కిక్కిరిసిపోయేంత జనం ఉన్నారు ఇక్కడ.
ఇటువైపు రండి, ఖాళీగానే ఉంది.
ఆదివారం కావడంతో లక్షలాది మంది వస్తున్నారు. ఇవాళ ఈ రోజు మనం ఐదో రోజు కార్యక్రమం చేసుకుంటున్నాము. మొదటి రోజే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి విచ్చేయడంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారనేది ఆయన కూడా చెప్పారు. అదంతా మన అదృష్టంగా భావిస్తున్నాము. మా పందిరికి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి రావడం నిజంగా మా అదృష్టం. ఇలా ప్రజలందరికీ అన్ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రసాదం కానీ ప్రతి ఒక్కరికి అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. మనం పూజా కార్యక్రమాల విషయానికి వస్తే ప్రతిరోజు ఉదయం మనం విశిష్టమైన హోమం చేస్తున్నాము. అలానే సాయంత్రం సుమారు ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది మహిళలతో మనం పూజా కార్యక్రమం ఈ ప్రాంగణంలోనే జరుగుతుంది. ఆ రోజు పూజా కార్యక్రమానికి సంబంధించిన పాసులు అదే రోజు ఉదయం మనకి భక్తులకు అందజేయడం జరుగుతుంది. రేపు రేపు కూడా మనం చూసినట్టయితే మనకి లక్ష బిల్వార్చన కార్యక్రమం ఉందండి ఉదయం ఆరింటికి. అదైన వెంటనే మనకి దక్షిణామూర్తి హోమం ఉంది. సాయంత్రం చూస్తే మనకి శివుడికి అభిషేకం ఉందన్నమాట. విభూతితో అభిషేకం, అదైన పిమ్మట పంచామృతాలతో అభిషేకం, అదైన పిమ్మట మనకి ఎమ్మటే శంకులతో మనకి పూజా కార్యక్రమం ఉందండి. ఇలా మనం ప్రతిరోజు చూసుకుంటే ప్రతిరోజు విశిష్టమైన పూజలు ఉన్నాయి. మనం వినాయకుడితో పాటు డెబ్బై రెండు అడుగుల మహామట్టి గణపతి, డూండి గణపతితో పాటు మనం కుడిపక్క వచ్చేసి శ్రీ నగరేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇంకా ఎడం పక్క వచ్చేసి పార్వతీ అమ్మవారి రూపమైన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. మా కమిటీ సభ్యులందరి తరపున మీరందరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం.
డెబ్భై రెండు అడుగుల ఎకో ఫ్రెండ్లీ మరి వినాయకుడండి. అందరి ఇళ్లల్లో మట్టి వినాయకుడినే పెట్టుకోండి. వాతావరణ కాలుష్యం కాకుండా పర్యావరణ పరిరక్షించడానికి డెబ్బై రెండు అడుగుల వినాయకుడినే ఇక్కడ పెట్టంగలేంది ఇంట్లో మట్టి వినాయకుడిని ఎందుకు పెట్టుకోరు? ఆ దానికోసం అందరికీ కూడా తెలియచేయటం కోసమనే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపతే ముద్దు అని చెప్పని అందరూ తెలియ తెలియజేయాలని మేము ఇంత పెద్ద గణపతిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. లక్షలాది మంది భక్తులు వచ్చి వీక్షిస్తున్నారు. మరి ఈసారి కార్యసిద్ధి మహాశక్తి గణపతి భక్తులందరికీ కూడా ఎన్నో కోరికలు కార్యాలు ఉంటాయి. ఆ వాటన్నిటికీ కూడా తీర్ తీరడానికి మహాశక్తిని వాళ్ళని ఇక్కడ వినాయకుడు కూర్చొని ఎంతో టీవీగా అందరినీ దీవిస్తున్నట్టుగా చాలా అందంగా ఉన్నాడు. మరి ఇటువంటి వినాయకుడిని దేశం మొత్తం కూడా వచ్చి ఇక్కడ వీక్షించాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రపంచంలోని మొట్టమొదటిసారిగా పెట్టింది డూండీ గణేష్ సేవా సమితి వారండి. అంటే పెద్ద గణపతిని ఎక్కడైనా పెట్టచ్చు, కానీ ఎకో ఫ్రెండ్లీ గణపతిని మాత్రం ఫస్ట్ పెట్టింది డూండీ గణేష్ సేవా సమితి వారు.